హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వాణిశ్రీని. ఈరోజు స్టోరీ వచ్చేసి చాలామంది ఈ రోజుల్లో అయితే చిన్నపిల్లలకి ఫోన్ ఇచ్చేసి భోజనం పెట్టడం, లేకపోతే అల్లరి చేయకుండా ఉండడం కోసం ఫోన్ ఇవ్వటము, ఇట్లా ఫోన్ని మనం బాగా అలవాటు చేస్తూ ఉంటున్నాము. అలాగే మనము దేనికో ఒకదానికి ఎడిక్ట్ అయిపోతూ ఉంటాము. చాలామంది సిగరెట్ మానేయలేక, మందు మానేయలేక, ఫోన్లు రీల్స్ చూడడం మానేయలేక, ఇలా చాలామంది ఏదో ఒక దానికి ఎడిక్ట్ అవుతూ ఉంటారు. మనం ఒక దానికి ఎడిక్ట్ అయినప్పుడు ఆ దాని నుంచి మనం ఏ విధంగా బయటపడవచ్చు అనేది మంచి మోరల్ వాల్యూ స్టోరీ అండి. నిజంగా మనం దేనికైతే ఎడిక్ట్ అయినా కూడా మనము ఆ ఎడిక్ట్ నుంచి బయటపడడానికి సులువైన మార్గాలు కూడా ఉన్నాయండి. కాబట్టి ఈ రీలు అందరికీ ఉపయోగపడుతుందని నేనైతే భావిస్తున్నాను. కాబట్టి స్కిప్ చేయకుండా అందరూ చూస్తారని నేనైతే ఆశిస్తున్నాను. చాలామందికి మనము దేనికో ఒక దానికి ఎడిక్ట్ అవుతూ ఉంటాము. ఫర్ ఎగ్జాంపుల్ సెల్లే చూసుకోండి. మనం సెల్లు లేకుండా, ఆ రీల్స్ చూడకుండా, మాట్లాడకుండా, మనం సెల్లు లేకుండా ఒక క్షణం కూడా ఉండలేని పరిస్థితి. మనము అలాంటిది ఇంకా చాలామంది తాగుడికి బానిస అవుతూ ఉంటారు. చాలామంది పిల్లలు సెల్లుకి బానిస అవుతూ ఉంటారు. అలా ఆ ఎడిక్ట్ నుంచి తప్పించడం కోసము మంచి పద్ధతి ఫాలో అవ్వచ్చండి. అదేంటో ఇప్పుడు మనం చూద్దాము. అయితే ఒక సన్యాసి ఊరు ఊరంతా తిరుక్కుంటూ అన్ని మంచి విషయాలు చెబుతూ ఉంటాడనమాట. ఒక ఊర్లోకి వెళ్ళి మంచి విషయాలు చెప్పి మళ్ళీ అక్కడి నుంచి వేరే ఊరు, మళ్ళీ అక్కడి నుంచి వేరే ఊరు, అలా అన్ని ఊర్లు తిరుగుతూ ఉంటాడు. అయితే ఒకరోజు ఒక ఊరికి వెళ్ళి ఆ ఊర్లో అందరినీ ఒక చెట్టు కింద కూర్చోబెట్టుకొని వాళ్ళకి అన్ని మంచి విషయాలు చెబుతున్నాడనమాట. చెబుతూ ఉంటే అక్కడ ఆ ప్రజలందరూ కూడా, స్వామీజీ మీరు చెప్పిన మంచి విషయాలన్నీ మాకు చాలా బాగా అర్థమయ్యాయి, మా యొక్క సమస్యలకి పరిష్కార మార్గం అనేది దొరికింది, కానీ మాకు ఒక్క సమస్యకు మాత్రం అసలు పరిష్కార మార్గం అనేది దొరకట్లేదు, దాన్ని మీరే ఏ విధంగా సాల్వ్ చేయాలి అని అంటారు. ఏంటి నాయన అంటారు. మా ఊర్లో ఒక దొంగ ఉన్నాడు, ఆ దొంగతనం చేసేది ఆయనే అని మాకు తెలిసినా కూడా మేము ఆయన్ని ఏం చేయలేకపోతున్నాము, ఆయన్ని మార్చలేకపోతున్నాము, ఏం చేయాలో అర్థం కావటం లేదు అని చెప్తాడనమాట. అప్పుడు ఆ స్వామీజీ నవ్వి ఊరుకుంటాడనమాట. సర్లేండి మీరు వెళ్ళండి, ఆలోచిస్తాను నేను అని పంపిస్తాడు. అయితే అట్లా ఆ ఊరోళ్ళందరూ కూడా స్వామి దగ్గర మంచి విషయాలు విని వెళుతూ ఉంటారు. వెళుతూ ఉన్నప్పుడు క్రమంలో ఆ దొంగ వీళ్ళ ఆ ఊరోళ్ళకి ఎదురు తగులుతాడు, అంటే ఎదురొస్తూ ఉంటాడు. అయితే ఎక్కడి నుంచి వస్తున్నారు, అందరు కట్టకట్టుకొని ఎటు వెళ్ళారు అని అడుగుతాడు. అడిగేసరికి అక్కడ నీకు చెప్పినా అర్థం కాదులే, అక్కడ స్వామీజీ అందరికీ మంచి విషయాలు చెప్తున్నాడు, నువ్వు విన్నా నీకు తలకెక్కవు, నీకు మంచి విషయాలు చెప్పినా నీకు తలకెక్కవు కదా, నువ్వు వినవు కదా, నీకెందుకు అని ఆయన్ని కొట్టి, అంటే ఆయన మాటలు కొట్టిపడేసి అందరూ వెళ్ళిపోతున్నారు. ఓహో, స్వామీజీ మంచి విషయాలు మీకు చెప్పాడు అంటే మీరు మంచి విషయాలు నేర్చుకొని మీరే బాగుపడాలా, నేను బాగుపడొద్దా, నేను కూడా మంచి విషయాలు నేర్చుకుంటా అని ఆ స్వామీజీ ఎక్కడున్నాడు నేను కూడా అక్కడికి వెళ్తానని ఆయన ఆ స్వామీజీ దగ్గరికి వెళ్తాడు. స్వామీజీ దగ్గరికి వెళ్ళి స్వామీజీ నమస్కారము అని చెప్తాడు. చెప్పేసరికి ఎవరు నాయన నువ్వు, అని అంటాడు. నా గురించి ఇందాక వెళ్ళిన జనాలందరూ మీకు చెప్పే ఉంటారే నేనేంటనేది, నేను దొంగనని మీకు చెప్పే ఉంటారు కదా అంటే, ఓహో ఆ దొంగవి నువ్వేనా అని చెప్తాడు. చెప్పేసరికి ఎటొచ్చావు, ఏం కావాలి నీకు అని అంటాడు. అనేసరికి ఆ దొంగ అంటాడు, ఊరోళ్ళందరికీ మంచి విషయాలు చెప్పారట కదా, నాకు మంచి విషయాలు చెప్పండి, నేను నేర్చుకుంటా అని అంటాడు. అనేసరికి నువ్వా, నువ్వు పాటించలేవు, నేను చెప్పినా కూడా నీకు వేస్ట్, నీకు తలకెక్కవు, నువ్వు పాటించలేవు కూడా, నీకు ఎందుకులే, వద్దులే పో అంటాడు. పో అనేసరికి లేదు లేదు నేను వింటాను, నేను నేర్చుకుంటాను, వాళ్ళకి చెప్పారు కదా నాకు కూడా చెప్పండి అని భీష్మించి కూర్చుంటాడు. కూర్చునేసరికి నువ్వు వినవు, నువ్వు పాటించవు, ఎందుకు చెప్పు పాటించలేనప్పుడు అంటే, నేను పాటిస్తాను స్వామి, మీరు చెప్పండి అని అంటాడు. అయితే దొంగతనాలు మానేయి అంటాడు. మానేయ అనేసరికి లేదు లేదు నేను నా దొంగతనాన్ని మానేయను, ఇది మా వంశపారంపర్య వృత్తి, నేను దాన్ని మానేయలేను, దొంగతనం కాకుండా ఇంకేదన్నా చెప్పండి నేను మానేస్తాను అని మాటిస్తాడు. దొంగతనం కాకుండా ఏదైనా నువ్వు చేస్తావు కదా, మాట తప్పవు కదా అని స్వామీజీ అంటాడు. లేదు నేను మాట తప్పను, మీకు నేను మాటిస్తే మాటిస్తా, నేను తప్పకుండా ఆచరిస్తా, కానీ దొంగతనం తప్ప ఇంకేదన్నా చేయమనండి నేను చేస్తా, దొంగతనం మానమని చెప్పొద్దు అని అంటాడు. సరే నేను దొంగతనం మానమని చెప్పను, కానీ నువ్వు అబద్ధాలు ఆడకుండా ఉండాలి, అది ఒక్కటి చెయ్యి చాలు అని అంటాడు. ఓ ఇంతేనా, నేను చేస్తాను అంటే నువ్వు చేయలేవు అని స్వామీజీ అంటాడు. లేదు నేను చేసి చూపిస్తాను అని ఆ దొంగ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఎక్కడి నుంచి వెళ్ళిపోయేసరికి ఆయన ఇక దొంగతనం వృత్తి కాబట్టి ఆయన రోజు ఏదో ఒక ఇంట్లోకి వెళ్ళి దొంగతనం చేసుకుంటూ వస్తాడు. దొంగతనం చేసుకుని వచ్చేసరికి మరి దొంగతనం చేసింది అతనే కదా అంటే, అప్పుడు దొంగతనం చేసిన వస్తువులు ఎక్కడ పెట్టావు అని చెప్తే అబద్ధం చెప్పకూడదు కదా, ఎందుకంటే దొంగతనం చేసింది ఈయనేనని ఆ ఊరంతా తెలుసు కాబట్టి, దొంగతనం చేసింది ఈయనే కాబట్టి దొంగతనం చేసిన వస్తువులు ఎక్కడ దాచావని అడుగుతారు. అడిగేసరికి ఈయనగా అబద్ధము చెప్పలేడనమాట. కాబట్టి దొంగతనం చేసిన వస్తువులు ఎక్కడున్నాయి అంటే అవి అక్కడున్నాయి అంటారు. అక్కడ ఉన్నాయి అని చెప్తాడు. చెప్పేసరికి ఎవరికైతే ఆ వస్తువులు పోయినాయో వాళ్ళు వచ్చి తీసుకొని వెళ్ళిపోతారు. అట్లా మరుసటి రోజు ఇంకొకరి ఇంట్లోకి దొంగతనంకి వెళ్తాడు. ఇంకొక రోజు వెళ్ళేసరికి వాళ్ళు కూడా మళ్ళీ నెక్స్ట్ రోజు వచ్చి నా వస్తువులు ఎక్కడ పెట్టావు అని అంటాడు. ఎక్కడ పెట్టావు అనేసరికి అబద్ధాలు ఆడకూడదు కాబట్టి ఎక్కడ పెట్టాడో చెప్పాలన్నమాట. సో అవి అక్కడ పెట్టాను అంటాడు. అట్లా నెక్స్ట్ రోజు వాళ్ళు కూడా వస్తువులు తీసుకొని వెళ్తాడు. ఈయన దొంగతనం చేయడము, వస్తువులు తెచ్చుకొచ్చి ఇంట్లో పెట్టడము, వాళ్ళు రావడం, వీళ్ళు అడగడం, మళ్ళీ వస్తువులు తీసుకోవడం, పోవడం. అంటే ఎలా ఉందంటే ఈయన దొంగతనం చేయడము, అది వాళ్ళు పోయిన వస్తువులు వచ్చి లాకర్లో ఏదో సామాన్లు ఉన్నాయి చూడండి అట్లా వచ్చి తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారనమాట. అట్లా ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు ఈయన దొంగతనం చేస్తున్నాడు. వాళ్ళు ఆటోమేటిక్గా వచ్చి ఆ వస్తువుల్ని తీసుకొని వెళ్ళిపోతున్నారు, ఎందుకంటే అబద్ధం చెప్పకూడదు కాబట్టి. ఇట్లా చేసి చేసేసరికి ఇట్లా 2 నెలలు 2 నెలలు చేసేసరికి ఈయనకి ఇక విరక్తి పుట్టేసింది. ఎందుకంటే దొంగతనం చేసిన ఫలితం ఉండట్లేదు కాబట్టి ఏం చేయాలో అర్థం కావట్లేదు. అందుకే ఏం చేసిండు, ఇక లాభం లేదనుకొని దొంగతనాన్ని మానేసి ఏదైనా బుద్ధిగా పని చేసుకోవాలని నిర్ణయించుకొని ఒక మంచి పనిలోకి వెళ్ళిపోతాడు. పనిలోకి వెళ్ళిపోయి మంచిగా కష్టపడి డబ్బుల్ని సంపాదిస్తాడనమాట. అట్లా ఆయన మారిపోతాడు. అంటే ఈ స్టోరీలో మనం ఏం తెలుసుకోవాలంటే, మనము చాలామంది ఫోన్కి ఎడిక్ట్ అయిపోతుంటారు, లేకపోతే సిగరెట్లకి ఎడిక్ట్ అయిపోతుంటారు, లేకపోతే మందుకు బానిసకి ఎడిక్ట్ అయిపోతారు. మెయిన్ ఏంటంటే చిన్నపిల్లలకి ఫోన్ ఇచ్చి తర్వాత మాన్పించడం అనేది చాలా కష్టమైపోతుంది. అంటే మనము ఇట్లా ఎవరైతే ఎడిక్ట్ అవుతారో వాళ్ళకి ఒక పాజిటివ్ న్యూస్ని తీసుకొచ్చి ఒక మంచి ఆలోచనని కల్పించి వాళ్ళల్లో మనం రెగ్యులర్గా చేయించగలిగితే నిజంగా వాళ్ళు ఒక 10-15 రోజులు 20 రోజులకి వాళ్ళు తప్పకుండా మారుతారండి. కంపల్సరీ ఒక దానికి మనం ఎడిక్ట్ అయినా, ఒక దానికి మనము బానిసమైపోయినా కూడా దాని నుంచి మనము బయటపడటం కోసము ఒక మంచి అలవాటుని చేసుకున్నట్లయితే ఆ అలవాటు అనేది మనని ఈ యొక్క చెడుని మాన్పించేలా చేస్తుందండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి ఎవరైతే ఎడిక్ట్ అవుతారో వాటి నుంచి మనము బయటపడాలంటే మనము ఇంకొక దాని మీద ఫోకస్ పెట్టాలి. అంటే ఇంకొకటి మంచి విషయం అయి ఉండాలి, దాని మీద మనం ఫోకస్ పెడితే ఈ చెడు అనేది మనలోకి ఉండదండి. కాబట్టి నిజంగా చెప్తున్నాను, ఒకవేళ ఇప్పుడు మనం బాగా ప్రేమించి మనం మోసం చేశారు, మనం అదే డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటాము, బయటికి రాలేము, అలా అని బయట తిరగలేము, మన మనసు మనసులో ఉండదు. కానీ ఎప్పుడైతే మనము మన ఆలోచన, మన దృష్టి మనం ఇంకొక దాని మీద ఫోకస్ పెడతామో ఆటోమేటిక్గా దీన్ని మర్చిపోతామండి. మీరు చేసి చూడండి, కంపల్సరీ ఒక 10 డేస్ 20 డేస్ తర్వాత ఒక నెల కంపల్సరీ ఇంకొక దాని మీద మనం ఫోకస్ పెడితే కంపల్సరీ మనలో ఉన్నది బాధని కానీ చెడుని కానీ మనము మర్చిపోతాము. ఇది నిజంగా చేయగలొచ్చని నేను ప్రూవ్ చేయగలనండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ దిశగా ఆలోచిస్తారని ఆశిస్తూ మీ వాణిశ్రీని.